విజయనగర రాజ్యం తోటలో పెద్ద పెద్ద బూడిద గుమ్మడికాయలు కాసాయి. కాని అవి ఒక్కొక్కటిగా రహస్యంగా మాయమవుతూనే ఉన్నాయి. భటులు ఎంత ప్రయత్నించినా దొంగ పట్టుబడలేదు. చివరికి అనుమానం తోటమాలి వీరయ్య, మల్లయ్య, లింగయ్య మీద పడింది. వారిని రాజాస్థానానికి తీసుకువచ్చారు.
ఆ రాజ్యసభలో వికటకవి తెనాలి రామకృష్ణుడు కూడా ఉన్నాడు. రాజు ఈ సమస్యను అతని చేతిలో పెట్టాడు. తెనాలి ముగ్గురికీ ఒక్కొక్క కర్ర ఇచ్చి, అది మంత్రిచ్చిన కర్ర, రేపటికి దొంగవాడి కర్ర పెరుగుతుంది అని చెప్పాడు. ఆ రాత్రి మల్లయ్య భయంతో వణికిపోయాడు. తన కర్ర పొడుగవుతుందేమోనని భయపడి దాన్ని ఒక అంగుళం తుంచేశాడు. మరుసటి రోజు ముగ్గురూ మళ్లీ తమ కర్రలతో ఆస్థానానికి వచ్చారు.
తెనాలి వాటిని జాగ్రత్తగా గమనించాడు. తెనాలి మల్లయ్యని చూపించి, ఇతనే దొంగ, ఇతని కర్ర మాత్రమే తుంచబడి ఉంది అని గట్టిగా చెప్పాడు. నిజం బయటపడింది. మల్లయ్య తన తప్పును అంగీకరించాడు. సిగ్గుతో రాజుముందు వంగి క్షమాపణ అడిగాడు. రాజు మందలించి వదిలేశాడు. ఇకపై దొంగతనం చెయ్యవద్దని హెచ్చరించాడు.
ఈ కథ మనకు ఒక గొప్ప బోధ చెబుతుంది. తప్పు చేసినవాడు భయంతో తానే తనను బహిర్గతం చేసుకుంటాడు. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన కథలు తెలుసుకోవాలంటే మా 90s kids Telugu కథలు ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం మర్చిపోవద్దు.